Subscribe to Color Frames.
T twenty ప్రపంచకప్ గెలిచిన తర్వాత ప్రతికూల వాతావరణం కారణంగా team india ఇంకా బార్బడోస్లోనే ఉండాల్సి వచ్చింది. అక్కడి భారీ వర్షాల నేపథ్యంలో రోహిత్ సేన అక్కడ ఇరుక్కుపోయింది. దీంతో bcci ప్లాన్-బి అనుసరిస్తుంది. Team India ఆటగాళ్ల కోసం ప్రత్యేక విమానం రెడీ చేసింది. అయితే దానికోసం కూడా మరో ఇరవై నాలుగు గంటలు పట్టే అవకాశం ఉంది. అంటే రేపు బుధవారం భారత ఆటగాళ్లు ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంటారు. మంగళవారం స్థానిక కాలమానం ప్రకారం సాయంత్రం ఆరు గంటలకు bcci ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో team india barbados నుంచి బయలుదేరుతుంది. బుధవారం సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఢిల్లీలో ల్యాండ్ అవుతుంది. అయితే ప్రస్తుతం ఈ వార్తలు కేవలం రిపోర్టుల ద్వారానే వెలుగులోకి వచ్చాయి. bcci ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. వర్షాల కారణంగా బార్బడోస్లోని అన్ని విమానాశ్రయాలు క్లోజ్ చేయాల్సి వచ్చింది. ప్రస్తుతం సిచ్యువేషన్ నార్మల్ అవడంతో bcci ప్రత్యేక విమానంలో indian team అలాగే సిబ్బందిని ఇండియాకు తీసుకొచ్చే ప్లాన్ చేస్తుంది. ఇకపోతే indian team రాక కోసం భారతీయులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి గ్రాండ్ welcome చెప్పేందుకు భారీగా ప్లాన్ చేస్తున్నారు. పదిహేడేళ్ల నాటి కలను నెరవేర్చుకునేందుకు జట్టులోని మొత్తం పదకొండు మంది సభ్యులు ప్రాణం పెట్టి ఆడినందుకు దేశ ప్రధాని సైతం అభినందనలతో ముంచెత్తారు. ముఖ్యంగా బౌలింగ్ దళాన్ని పొగడకుండా ఉండలేం. పదహారు ఓవర్లు ముగిసేసరికి క్లాసెన్ యాభై రెండు, మిల్లర్ పదిహేను పరుగులతో ఆడుతున్నారు. ఇంకా నాలుగు ఓవర్లలో ఇరవై ఆరు పరుగులు చేస్తే చాలు తొలిసారి వరల్డ్ కప్ సఫారీల సొంతమవుతుంది. ఇలాంటి స్థితిలో భారత బౌలర్లు హార్దిక్ పాండ్యా, బుమ్రా సంచలన స్పెల్తో మ్యాచ్ను మలుపు తిప్పారు. ముఖ్యంగా పదిహేడవ ఓవర్ బంతిని అందుకున్న పాండ్యా తొలి బాల్కే క్లాసెన్ను అవుట్ చేశాడు. కేవలం నాలుగు పరుగులు ఇచ్చాడు. దీంతో మ్యాచ్ ఉత్కంఠగా మారిపోయింది. తర్వాత పద్దెనిమిదవ ఓవర్ వేసిన బుమ్రా కేవలం రెండు పరుగులు ఇచ్చి మార్కో జెన్సన్ను అవుట్ చేశాడు. అసలు బుమ్రా బౌలింగ్ను ఎదుర్కొనేందుకు కూడా మిల్లర్ తడబడ్డాడంటే అతని బంతులు ఎలా సంధించాడో అర్థం చేసుకోవచ్చు. ఈ రెండు ఓవర్లే మ్యాచ్ను మలుపు తిప్పాయి. భారత్కు చిరస్మరణీయ విజయాన్ని అందించాయి. చివరి పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అన్న రీతిలో ఓడిపోయే మ్యాచ్ గెలిస్తే ఆ మజానే వేరంటూ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.